ఆళ్లగడ్డ మండలం పేరాయిపల్లె మెట్ట వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మైత్రి ట్రావెల్స్ బస్సులు వెనుక వైపు నుంచి లారీ ఢీకొని ఇద్దరు మృతి చెందగా 10 మందికి తీవ్ర గాయాలైనవి. ఆళ్లగడ్డ మండలం పేరాయిపల్లె మెట్ట వద్ద రోడ్డుపై ఒకవైపు నిలిచి ఉన్న మైత్రి ట్రావెల్స్ బస్సులు లారీ ఢీకొనడంతో ఇరువురు మృతి చెందగా 10 మందికి తీవ్ర గాయాలైనవి.
తీవ్రత ఏమో చాలా ఎక్కువ ఉంది. తీవ్రత ఏమో చాలా ఎక్కువనే ఉంది సార్. అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఒక ఇద్దరు డెత్.
ఆ పక్కన
ట్రక్ రావట్లేదు సార్. లోపలే ఇద్దరు డెడ్ బాడీస్ ఇంకా ఉన్నాయి. ఈ లారీ
ఇంకా ఎవరైనా
ఈ ప్రమాదంలో బద్రీనాథ్, హరిత మృతి చెందగా తీవ్ర గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. బస్సులో 33 మంది ప్రయాణికులు ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. శనివారం అర్ధరాత్రి 12:30 సమయంలో ప్రయాణికులు మూత్ర విసర్జన కోసం బస్సును నిలిపి ఉండగా వెనుక వైపు నుంచి అతి వేగంగా వస్తున్న లారీ ఢీకొట్టింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. జిల్లా ఎస్పీ సునీల్ సెరానా సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను ఆసుపత్రికి తరలించారు. సంఘటనలో గాయపడిన వారిని విచారించి వారి బంధువులకు సమాచారం అందజేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎక్కడ దిగాడు?
సార్ ఇక్కడే సార్, ఇక్కడ పెట్టాం బండి.
ఇక్కడ దిగాడు. No, who get down here? Some passenger who had to get down in Nandyal.
Nandyal not sir, another person wanted to go for some toilet.
Toilet. లేదా అమ్మా?
ఇక్కడ లేదు.
ఈ డాబా దగ్గర ఆపారా?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ లారీ ఉంది సార్. ముందు లారీ మార్చి బయట ఆపుతున్నారు.
నైట్ 12:30 ప్రాంతంలో ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక 2 ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ 20 మినిట్స్ ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక 2 మెంబర్స్, ఒక అమ్మాయి అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక 8 మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు. ఎవరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారో ఒక వ్యక్తిని ఆల్రెడీ మనము నంద్యాలకి షిఫ్ట్ చేసాము అంబులెన్స్లో. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే గౌరవనీయులైన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరన్ గారు కూడా సీన్కి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఈ క్రైమ్ సీన్ చూడటమే కాకుండా ఎవరైతే ప్యాసింజర్స్ ఇంజూర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వెళ్ళి కలిసి ఈ డీటెయిల్స్ అంతా కూడా తెలుసుకున్నారు. వెంటనే మనము వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసి అలాగే వీళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనము తొందరగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరబెట్టి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.